హలో అందరికీ, welcome back to Saveera's world. నేను మీ సంధ్య. చూసిర్రు కదా, నేనైతే మీ ముందటికి మంచి రోటి పచ్చడితో వచ్చేసిన. అదేందో తెలుసా? టమాటా పచ్చడి అనుకుంటున్నారా రోటి పచ్చడి అనగానే? కాదు, capsicum pachadi. సూపర్ టేస్టీగా ఉంటుంది, నిజంగా చెప్తున్నా. ఈ పచ్చడితోని వేడి వేడి అన్నంతో తింటే సూపర్ టేస్టీ అసలు. ఫస్ట్ అయితే ఈ పచ్చడికి ఏమేమి కావాలనో చూద్దాం. నేను ఒక ఐదు క్యాప్సికమ్లను తీసుకున్నా, అట్లనే ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ కారం మనం మొత్తం ఎండుమిర్చి యూజ్ చేస్తాము. సో అవి మీ కారంకు తగ్గట్టు తీసుకోండి. నేనైతే ఒక పది నుంచి పన్నెండు తీసుకున్నా. ఒక స్పూన్ జీలకర్ర, ఐదు వెల్లుల్లి, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, కొంచెం కరివేపాకు తీసుకోండి. అలానే క్యాప్సికమ్ని ఆనియన్ని నేను చూపిస్తున్నట్టు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అనేది మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ని రోస్ట్ చేయాలా, అందుకని కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం మంచిగా స్మెల్ వస్తుంది కదా, అట్లా వేగిన తర్వాత మన ఎల్లిగడ్డల్ని తీసుకోండి, వెల్లుల్లిని. అవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం శనగపప్పు మినపప్పు రెండు రెండు స్పూన్లు తీసుకున్నాం కదా, వాటిని కూడా లో మంట మీద మీడియం మంట మీద మంచిగా వేయించుకోండి. పప్పులు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మన ఎండుమిర్చి కరివేపాకు ఉంది కదా, వాటిని కూడా తీసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకొని capsicum ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఆనియన్ ముక్కల్ని capsicum ముక్కల్ని వేయించుకొని పక్కన పెట్టుకోవాలా. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్ యాడ్ చేసుకోండి. ఆనియన్ మరి గోల్డెన్ బ్రౌన్ ఏం రావద్దు, light shady colour gold colour వస్తే సరిపోతుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మన capsicum ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. కంప్లీట్గా ఫ్రై చేయాల్సిన పని లేదు. మనం పచ్చిమిర్చి కానీ capsicum కానీ ఫ్రై చేసినప్పుడు పైన కొంచెం ఫ్రై అయితే కలర్ వస్తుంది కదా, వైట్ సిల్వర్ కలర్ టైప్లో, ఆ కలర్ వస్తే సరిపోతుంది. నేను చెప్తున్నా మీకు, వంట రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, అట్లా రావాలని చెప్పేసి ఒక పొర ఫ్రై అయితే చాలు. మీకు గనక రోడు రోలు ఉంటే నాలాగా చేసుకోండి, లేదనుకుంటే సేమ్ నేను ఏమేమి యాడ్ చేస్తున్నానో అట్లనే మిక్సీలో అయితే ఫస్ట్ యాడ్ చేసుకోండి. మనం పప్పులను ఫస్ట్ అయితే రోట్లో వేసుకొని దంచుకుందాం. ఎండుమిర్చిని తప్పితే మిగతా అన్నీ వేయించుకున్నాం కదా, వాటిని వేసుకొని దంచుకోండి. సేమ్ మిక్సీలో కూడా ఇట్లనే చేసుకోండి. పసుపును యాడ్ చేసుకోండి, ఒక చిటికెడంత పసుపు అయితే సరిపోతుంది. అట్లనే ధనియాల పొడి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, నేనైతే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసిన. మీకు ఇంట్లో ధనియాల పొడి కాకుండా ధనియాలు ఉన్నట్టయితే ఆయిల్ అనే జీలకర్రతో పాటు వేసి వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు, నేను కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నా. ఆ చింతపండును కూడా వేసి మంచిగా దంచుకోండి. ఎండుమిర్చి ఉంది కదా మనం ఫ్రై చేసుకునే వాటిని కూడా వేసుకొని కచ్చపక్కగా దంచుకోండి బరగ్గా, మరి మెత్తగా అవ్వాల్సిన పని అయితే లేదు. మీరైతే మిక్సీలో వేసుకున్నప్పుడు కూడా మరి పౌడర్లా చేసుకోండి, ఇట్లా మరి స్మూత్ పౌడర్ ఏమద్దు, గరగ్గుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న capsicum ఉల్లిగడ్డ కూడా వేసి మంచిగా దంచుకున్నారంటే ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి. ఈ వాటర్ అనేటివి మీకు అవసరమైతేనే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఈ పచ్చడి అయితే మంచిగా వారం రోజుల దాకా ఉంటుంది. వేడి వేడి అన్నంకి, దోశలకు, దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసిర్రు కదా, మరి అస్సలు మిస్ అవ్వకుండా మన పచ్చడిని అయితే వేసేసుకొని టేస్ట్ చేసి.